దేశవ్యాప్తంగా విమానాశ్రయాలు అట్టుడుకుతున్నాయి. రద్దయిన విమానాలు, గంటల తరబడి నిరీక్షణ, ప్రయాణికుల ఆగ్రహంతో గందరగోళం నెలకొంది. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో తీవ్ర సంక్షోభంలో చిక్కుకుంది. ప్రభుత్వం జోక్యం చేసుకుంటోంది, మంత్రులు సమీక్షిస్తున్నారు, సంస్థ యాజమాన్యం సర్ది చెప్పే ప్రయత్నం చేస్తోంది. చివరకు క్షమాపణల వరకు వచ్చింది. ఇదంతా మనకు పైకి కనిపిస్తున్న చిత్రం. కానీ ఈ సంక్షోభం వెనుక మనకు కనిపించని, మనల్ని భయపెట్టే మరో చీకటి కోణం ఉంది. అయితే ఇక్కడ ఒక ఉద్యోగి రాసిన లేఖ ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఇది కేవలం ఒక అంతర్గత సమస్య కాదని, లక్షలాది మంది ప్రయాణికుల భద్రతకు సంబంధించిన విషయమని ఆ లేఖ హెచ్చరిస్తోంది. ఈ పతనం ఒక్క రోజులో పుట్టింది కాదని, ఏళ్ల తరబడి అంతర్గతంగా జరుగుతున్న ఒక వ్యవస్థీకృత వైఫల్యం ఫలితమేని ఆ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఆ లేఖ బయటపెట్టిన వాస్తవాలేంటి? ఇండిగో యాజమాన్యం ఇంతలా పతనం కావడానికి స్వయంకృతాపరాధమే కారణమా? ఇవాల్టి స్పెషల్ స్టోరీలో చూద్దాం. ఒకప్పుడు ఇండిగో అంటే గర్వకారణం. 2006లో ప్రారంభమైనప్పుడు ఆ సంస్థ ఎదుగుదల దేశానికే ఆదర్శంగా నిలిచింది. కానీ కాలక్రమేణా ఆ గర్వం అహంకారంగా మారిందని, ఎదుగుదల కాస్త లాభాల అత్యాశగా పరిణమించిందని ఆ లేఖ వివరిస్తోంది. మేం పడిపోలేనంత పెద్దవాళ్ళం అనే అహంభావం యాజమాన్యంలో పెరిగిపోయిందని ఉద్యోగులు హెచ్చరిస్తున్నా వారి ఆవేదన ఎవ్వరూ పట్టించుకోలేదని ఆ ఉద్యోగి ఆ లేఖలో వాపోయిన విధానం ఇండిగో సంక్షోభానికి ఎలా కారణమైందో కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అసలు పతనం ఎప్పుడు మొదలైంది? సంస్థలో ప్రతిభ కంటే పదవులకు ప్రాధాన్యం పెరిగిందని, అధికారం చేతిలో ఉంటే చాలు ఎలాగైనా నెగ్గుకు రావచ్చనే ధీమా పెరిగిందని ఆ లేఖ స్పష్టం చేస్తోంది. ఈ అధికారం నిలబెట్టుకోవడానికి ఉద్యోగుల శ్రమ దోపిడీ చేయటం ఒక మార్గంలా మారిందని ఆ లేఖ చెబుతోంది. అలసటతో పాటు సురక్షితంగా లేని డ్యూటీ సమయాల గురించి పైలట్లు గొంతెత్తితే వారిని హెడ్ ఆఫీస్కు పిలిపించి బెదిరింపులకు, అవమానాలకు గురి చేశారని, కానీ వారి సమస్య పరిష్కరించే చర్యలు మాత్రం శూన్యమని ఆ లేఖలో ఉంది. సంస్థలో జవాబుదారీతనం నశించి కేవలం భయం రాజ్యమేలుతోందని ఆ ఉద్యోగి ఆవేదన చెందాడు. రాత్రి డ్యూటీలు రెట్టింపు చేసినా, సెలవులు రద్దు చేసినా, పని గంటలు పెంచినా ఉద్యోగులకు ఒక్క రూపాయి కూడా అదనంగా చెల్లించలేదని ఆ లేఖ వెల్లడించింది.
కేవలం 16,000 నుంచి 18,000 జీతంతో పనిచేసే గ్రౌండ్ స్టాఫ్ ముగ్గురు చేయాల్సిన పని ఒక్కరే చేస్తూ ఒక విమానం నుంచి మరో విమానానికి పరిగెడుతూ మానసికంగా శారీరకంగా నలిగిపోతున్నారని ఆ లేఖ కళ్ళకు కట్టింది. ఇంజనీర్లు ఒకేసారి రెండు విమానాల భద్రత చూసుకోవాల్సిన దుస్థితి. ఇక ప్రయాణికుల ముందు చిరునవ్వులు చిందించే క్యాబిన్ క్రూ ఆ నవ్వుల వెనుక కన్నీళ్లు దాచుకుంటున్నారని, ఉద్యోగం ఉన్నందుకు సంతోషించండి అనే యాజమాన్యం మాటలు వారి ఆత్మ గౌరవం దెబ్బతీస్తున్నాయని ఆ లేఖ చెబుతోంది. ఇక ఉద్యోగులు ఒంటరయ్యారని, వారి తరపున మాట్లాడేవారు కరువయ్యారని ఆ లేఖలో ఆ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిభావంతులైన పైలట్లు విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తే వారి లైసెన్స్ వ్యాలిడేషన్ను నెలల తరబడి ఆలస్యం చేస్తూ ఇబ్బందులకు గురి చేశారని, వేగంగా పనులు జరగాలంటే అనధికారికంగా డబ్బులు చెల్లించాలి అనే ఆరోపణలు కూడా సంస్థలో వినిపించాయని ఆ లేఖలో సంచలన విషయాలు వెలుగు చూస్తాయి. సో మొత్తంగా దేశవ్యాప్తంగా విమానాశ్రయాలు అట్టుడుకుతున్నాయి. రద్దయిన విమానాలు, గంటల తరబడి నిరీక్షణ, ప్రయాణికుల ఆగ్రహంతో ఎక్కడ చూసినా గందరగోళమే. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకుపోయింది. ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. ఒకవైపు మంత్రులు సమీక్షిస్తున్నారు, సంస్థ యాజమాన్యం సర్ది చెప్పే ప్రయత్నం చేస్తోంది. చివరకు క్షమాపణల వరకు వచ్చింది. ఇదంతా మనకి పైకి కనిపిస్తున్న చిత్రం మాత్రమే. కానీ ఈ సంక్షోభం వెనుక మనకు కనిపించని, మనల్ని భయపెట్టే మరో చీకటి కోణం ఉంది. ఇక్కడ ఒక ఉద్యోగి రాసిన లేఖ ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఇది కేవలం ఒక అంతర్గత సమస్య కాదని, లక్షలాది మంది ప్రయాణికుల భద్రతకు సంబంధించిన విషయమని ఆ లేఖ హెచ్చరిస్తోంది. ఈ పతనం ఒక్క రోజులో పుట్టింది కాదని, ఏళ్ల తరబడి అంతర్గతంగా జరుగుతున్న ఒక వ్యవస్థీకృత వైఫల్య ఫలితమేనని ఆ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఆ లేఖ ఇంకా ఏ వాస్తవాలు బయటపెట్టింది? ఇండిగో యాజమాన్యం ఇంతలా పతనం కావటానికి స్వయం కృతాపరాధమే కారణమా?
ఒకప్పుడు ఇండిగో అంటే గర్వకారణం. 2006లో ప్రారంభమైనప్పుడు ఆ సంస్థ ఎదుగుదల దేశానికే ఆదర్శంగా నిలిచింది. కానీ కాలక్రమేణా ఆ గర్వం అహంకారంగా మారిందని, ఎదుగుదల కాస్త లాభాల అత్యాశగా పరిణమించిందని ఆ లేఖ వివరిస్తోంది. మేము పడిపోలేనంత పెద్దవాళ్లం అనే అహంభావం యాజమాన్యంలో పెరిగిపోయిందని, ఉద్యోగులు హెచ్చరిస్తున్నా వారి ఆవేదన ఎవ్వరూ పట్టించుకోలేదని ఆ ఉద్యోగి ఆ లేఖలో వాపోయిన విధానం ఇండిగో సంక్షోభానికి ఎలా కారణమైందో కళ్లకు కట్టినట్టుగా చూపిస్తోంది. సో మొత్తంగా కొన్ని రోజులుగా ఇండిగో సంక్షోభం దేశవ్యాప్తంగా ఎలాంటి చర్చకు దారితీస్తుందో, ఎంతమంది ఆవేదన చెందుతున్నారో అందరికీ తెలుస్తుంది. ఒకటా రెండా ఇంచుమించుగా 5,000కు పైగా విమానాలు, 8 లక్షలకు పైగా ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారంటే మామూలు విషయం కాదు. ఎటు చూసినా లగేజీలు కనిపించక వారు పడుతున్న అవస్థలు కానీ, అక్కడ ఎయిర్పోర్ట్లో వారి పరిస్థితి కానీ నిజంగా చెప్పాలంటేనే ఒక వర్ణనాతీతం. సో అలాంటిది ఇప్పటి వరకు ఇండిగో సంక్షోభం గురించి ఒక కోణమే చూస్తాం. ఇప్పుడు ఆ ఉద్యోగి పెట్టిన లేఖ సర్వత్రా చర్చగా మారింది. ఆ లేఖకు సంబంధించి విశ్లేషించేందుకు మనతో పాటు జాయిన్ అవుతున్నారు మా ఎడిటర్ రాజు. ఎస్ రాజు, సో ఎలా చూడాలి ఇండిగో సంక్షోభం? ఒకవైపు డీజీసీఏ హెచ్చరికలు, మరొకవైపు ప్రభుత్వం జోక్యం, మంత్రులు సమీక్షలు, సో అన్నీ చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా ఆ ఉద్యోగి రాసిన లేఖ అసలు వాస్తవాలు బయటపెట్టింది. ఏం చెప్తారు?
ఎస్ సతీష్, వాస్తవంగా మనం చూస్తే ఇండిగో కాదు, ఇది ఇండియా సమస్య. ఎందుకు ఆ మాట అంటున్నామంటే ఈరోజు మన దేశానికి సంబంధించినటువంటి పౌర విమానయాన సంస్థలో ఉండేటటువంటి ఈ ఏదైతే విమానాలు ఉన్నాయో ఈ రంగంలో దాదాపు 64% వరకు కూడా ప్రస్తుతానికి ఇండిగోకి సంబంధించినటువంటి వాటా ఉంది. అంటే ఈరోజు భారత పౌర విమానయాన సంస్థలో దాదాపుగా కూడా 64% వాటా ఇండిగో. అంటే వాటా మీన్స్ ఏంటంటే అన్ని ఫ్లైట్స్ ఇండిగో మాత్రమే తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఈ స్థాయిలో గుత్తాధిపత్యం చేపట్టినటువంటి ఇండిగో ఇటీవల DGCA, director general of civil aviation తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతున్నాయో ఆ నిర్ణయాలను అవలంబించకపోవడం. ఎందుకంటే గుత్తాధిపత్యం మాదే, మమ్మల్ని ఎవరేం చేస్తారు, ఒకవేళ అడిగితే మేము ఆపరేషన్స్ ఆపేస్తాం, ఆపేస్తే ఇబ్బందులు పడేదంతా ప్రజలే, ఆ ప్రెజర్ మళ్ళీ డీజీసీఏ మీద పడుతుంది, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మా కాలబేరానికి రావాల్సిందే అనేటటువంటి ఒక అహంభావమైనటువంటి పరిస్థితుల మధ్య ఇండిగో ఒక రకమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళడమే కాకుండా భారత పౌర విమానయానాన్ని ప్రశ్నార్థకంగా మార్చేటటువంటి ఒక కుట్రకు పాల్పడింది. అంటే వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, జవాబుదారీతనం లేకపోవచ్చు, ప్రభుత్వం మీద సరైనటువంటి బాధ్యత లేకపోవడం. సో వీటన్నిటిని కూడా ఈరోజు కారణాలుగా చెప్తున్నాం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతానికి మనం చూస్తున్న ఒక లేఖకి సంబంధించినటువంటి సారాంశం ఇది. ఇది ఎవరో ఒక అజ్ఞాత ఉద్యోగి రాసినటువంటి లేఖ, అది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అందులో ఉన్నటువంటి అంశాలు ఇంతకుముందు మీరు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అసలు ఏంటి అంటే ఇండిగోకి సమస్య రావడానికి కారణం ఏంటి అంటే అనేక అంశాలను అందులో ఆ ఉద్యోగి చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ప్రారంభమైనటువంటి సమస్య కాదు, చాలా ఏళ్ళుగా నాటుకుపోయినటువంటి ఒక సమస్య. ఎందుకంటే ఇండిగోకి సంబంధించినటువంటి ఆ సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగుల వేతనాల దగ్గర నుంచి అక్కడ పనిచేసేటటువంటి ఇంజనీర్ల వరకు పడుతున్నటువంటి కన్నీటి వెతలను, అలాగే మనం ఆ విమానం ఎక్కితే ఎంతో చిరునవ్వు చిందిస్తూ మనకు సర్వ్ చేసేటటువంటి క్యాబిన్ క్రూ నవ్వుల వెనక ఉన్నటువంటి ఆక్రందనలను ఈరోజు ఈ లేఖ బయటపెట్టినటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఇండిగోలో పనిచేసేటటువంటి చాలామంది ఉద్యోగులు సెలవులు దగ్గర నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి జీతభత్యాల వరకు గుత్తాధిపత్యం వహిస్తూ ఉన్నటువంటి అక్కడ అధికారుల ఎవరైతే యాజమాన్యానికి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉంటారో వాళ్ళు పెట్టే వేధింపులకు ఏ స్థాయిలో అల్లాడిపోతున్నాం అనేది ఈరోజు లేఖ బయటపెట్టినటువంటి సిచ్యువేషన్. చాలా ఏళ్ళుగా అంటే గుత్తాధిపత్యం మనం సాధించాం, కనీసం వాళ్ళకి ఆ సామర్థ్యం లేకపోయినా సరే ఇతర విమానయాన సంస్థలతోటి పోటీ పడాలనేటటువంటి ఉద్దేశంతో ఉద్యోగులను తీవ్రస్థాయిలో ఇబ్బందులకు గురిచేసి తీవ్రస్థాయిలో ఒత్తిడి చేసి తద్వారా వాళ్ళు చేసినటువంటి ఈ కల్లోలం ఏదైతే ఉందో అది ఒకరోజు బరస్ట్ అవుతుందని మేము ఎప్పుడో ఊహించాం, అది ఇప్పుడు బరస్ట్ అయిందని చెప్పేసి కూడా ఆ ఉద్యోగ లేఖలో చెప్పినటువంటి పరిస్థితి. గ్రౌండింగ్ సిబ్బంది దగ్గర నుంచి, గ్రౌండ్ వర్కర్స్ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ వరకు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఒక విమానం వస్తే ఆ విమానానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్కర్స్ చాలామంది వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఒక విమానం వచ్చి ఆగిన వెంటనే దాన్ని కంప్లీట్ చేసుకొని ఇంకొక విమానానికి విమాన వేగంతో పరిగెత్తాల్సినటువంటి సిచ్యువేషన్ ఈరోజు ఇండిగోలో ఉంది అని చెప్పేసి ఆ లేఖలో బయటపడినటువంటి పరిస్థితి. అట్ the same time పైలట్లకు సంబంధించి కూడా ఇటీవల మార్చినటువంటి రూల్స్ ప్రకారం వారానికి గతంలో 48 గంటల వరకు పనిచేయాల్సినటువంటి పరిస్థితి, దాన్ని 36 గంటలకు ఈరోజు డీజీసీఏ కుదించింది. దీంతో పాటు వారంలో గతంలో 6 రోజుల వరకు నైట్ డ్యూటీలు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉండేది. ఆ 6 రోజుల పాటు నైట్ డ్యూటీలు చేస్తే పైలట్లు ఇబ్బంది పడుతున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు, తద్వారా ప్రయాణికుల భద్రత గాల్లో కలిసిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఉద్దేశంతో ఆ నిబంధనలు మార్చి 6 రోజులు నైట్ డ్యూటీ చేసేందుకు ఉన్నటువంటి వెసులుబాటుని 2 రోజులకు మాత్రమే కుదించినటువంటి పరిస్థితి. మరి ప్రయాణికుల భద్రత కోసం డీజీసీఏ ఇన్ని నిర్ణయాలు తీసుకుంటే దానికి అనుకూలంగా వ్యవహరించాల్సినటువంటి విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో గుత్తాధిపత్యం వ్యవహరిస్తోంది. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మేము ఆపరేషన్స్ ఆపేస్తే ఖచ్చితంగా ఈ ప్రజలంతా కూడా ప్రజల మీద, ప్రయాణికుల మీద పడుతుంది. ప్రయాణికుల మీద పడినప్పుడు ప్రయాణికుల నుంచి తిరుగుబాటు ఎదురైంది. తిరుగుబాటు ఎదురైనప్పుడు ప్రభుత్వం తోక ముడిచి మళ్ళీ మా కాళ్ళ దగ్గరికే వస్తుంది అనేటటువంటి ఒక అహంకారమైనటువంటి దృక్పథంతో ముందుకు వెళ్ళడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి అయితే దాపురించింది. సో ఓవరాల్గా ఇప్పటి వరకు మనం చూసాం ఎందువల్ల ఇది జరిగిందంటే డీజీసీఏ నిబంధనలు మార్చడం వల్ల అనుకున్నాం. కానీ డీజీసీఏ వాస్తవంగా నిబంధనలు మార్చింది ఎప్పుడు అంటే జనవరి 2024లో దీనికి సంబంధించినటువంటి నిబంధనలు సవరించినటువంటి పరిస్థితి. అయితే 2025 జూలైలో ఆ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని 1.5 సంవత్సరం సమయం ఇచ్చినా సరే ఇండిగో అందుకు అనుకూలమైనటువంటి ఏర్పాట్లు చేసుకోకుండా గుత్తాధిపత్యంతో మనల్ని ఏం చేస్తారనేటువంటి నిర్లక్ష్యం వ్యవహరించిన కారణంగా ఈరోజు అలాంటి పరిస్థితి దాపురించింది. ఈరోజు ఈ లేఖ బయటపడడంతో ఇండిగోకి సంబంధించినటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇండిగోలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏ విధమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు అనేది ఈరోజు ఈ లేఖ ద్వారా మనకు బయటపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Satish.
Right, thank you Raju.